ప్రభుత్వం ఎవరైతే హత్య చేశారో ఆ రిపోర్ట్ని బయట పెట్టాలని మేము గత 10 రోజులుగా రకరకాల వేదికలలో మాట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి శామ్యూల్ కానీ, పవన్ కానీ, ఇంకా దిలీప్ కానీ, పాల్ కానీ, ఇంకా చాలామంది క్రైస్తవ మిత్రులు, వాళ్ళందరూ యువకులు, చాలామంది యూత్ అందరూ, అన్న మీరు చాలా సామాజిక ఉద్యమాలలో పనిచేస్తూ ఉంటారు. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు, భిన్న మతాలు భారతదేశంలో బతుకుతున్నప్పుడు అందరూ ఒక ఐక్యమత్యంతో, ఒక లౌకిక వాదంతో, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా బతుకుతున్నటువంటి దేశంలో ఒక పాస్టర్ గారిని మరి ఎవరు చంపారు ఏందనే మాకైతే అనుమానంగా ఉందన్న. దీని పట్ల మన ప్రాంతంలో కూడా ఒక ర్యాలీ తీద్దామనంటే శాంతియుతంగా లీగల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ట్రాఫిక్ వాళ్ళకి చెప్పి మీ సేవకి వెళ్ళి అదేవిధంగా ఆన్లైన్లో చలాన్ తీయించి డెమోక్రటిక్ వేలో ఈ ర్యాలీని తీయడం జరిగింది. మేమేం కోరుతా ఉన్నామంటే అమిత్ షా డైరెక్షన్లో కూటమి ప్రభుత్వం, అక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడ్డది. బీజేపీ, జనసేన, టీడీపీ ప్రభుత్వాలు కలిసి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అమిత్ షా అనేటువంటి మతోన్మాది ఇదే పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాతని అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటారని 7 సార్లు అవమానించాడు. మణిపూర్ రాష్ట్రాలలో, బీజేపీ పాలిత రాష్ట్రాలలో కుకీలకు సిక్కులకు పంచాయతీ పెట్టి ఆడ స్త్రీలని, క్రైస్తవుల్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద ఊరేగిస్తా ఉన్నారు. ఈ దేశానికి నరేంద్ర మోడీ అనే నరరూప రాక్షసుడు ఏం సందేశం ఇస్తున్నాడు? ఈ భారత రాజ్యాంగంలో ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా ఎవరి భావజాలాన్ని వాళ్ళు ప్రచారం చేసుకునేటువంటి హక్కున్నది. కానీ ఒక మతస్థుల్ని చంపని, 113 మంది క్రైస్తవుల్ని చంపమని అమిత్ షా చెప్పినట్టు మనకి ఇంటెలిజెన్స్ సమాచారం. కాబట్టి దీని వెనకాల నరేంద్ర మోడీ ఉన్నాడనో, ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ ఉన్నాడనో, లేకపోతే అమిత్ షా ఉన్నాడనో, జేపీ నడ్డా ఉన్నాడనో మా ఆరోపణ కాదు. ఎవరైతే ఉంటే ప్రవీణ్ గారు నిజంగా యాక్సిడెంట్ అయి చనిపోతే యాక్సిడెంట్ గానే బయట పెట్టండి. ఎందుకు ఇన్ని రోజులు మీరు విచారణ పేరుతోని క్రైస్తవ సమాజానికి సమాధానం చెప్పకుండా ఉంటున్నారు? అంటే వాళ్ళ తరపున ఎవరు గొంతెత్తే వాళ్ళు లేరు, వాళ్ళ తరపున పార్లమెంట్లో ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు, వాళ్ళ తరపున అసెంబ్లీలో ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు. పవన్ కళ్యాణ్ అనే ఒక దుర్మార్గుడు ఆయన సనాతన హిందూ అంటాడు, అటు పోయి కమ్యూనిస్ట్ అంటాడు, ఇటు పోయి మా నాయన నాస్తికుడు అంటాడు. ఏం మాట్లాడతావయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రివి, భిన్న మతాలు అందరూ నా అన్నలు నా తమ్ముళ్ళు అంటావు, కులం లేదు మతం లేదు అంటావు. మరి నీ తోటి సహచరుడైనటువంటి ఒక మేధావి లాంటి వ్యక్తి రక్షణ టీవీ వేదికగా అనేక ప్రశ్నలు లేవనెత్తాడు. ఆయన హైందవ మేధావులను తీసుకొచ్చి కూడా కూర్చోబెట్టారు రక్షణ టీవీలో. అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేటువంటి ఒక మహానుభావుడు చనిపోతే ఆయన పట్ల సానుభూతి ప్రకటించాల్సింది పోయి వాడు చెప్తాడు రాధా మనోహర్ అంటాడు, యేసు ప్రభు ఎవడికి పుట్టాడో తెలియదు అంటాడు. ఇటువంటి సన్నాసిని ఏం చేయాలో మీరే చెప్పండి. కాబట్టి మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తుంది ఒక పాట పాడుతుంది, పగడాల పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం? ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి? ఒక క్రైస్తవ మతస్థుడు, మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది? కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి నైతిక బాధ్యత నరేంద్ర మోడీ వహించాలి. వహించని పక్షాన పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు అందరినీ, క్రైస్తవ సంఘాలు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మాకు సహకరించినటువంటి పోలీస్ వాళ్ళకు, ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ, అందరి పేర్లు చెప్పలేకపోవచ్చు. ఇంకెవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి. మాకు తక్షణమే న్యాయం చేయాలని క్రైస్తవ సంఘాల తరఫున కోరుతా ఉన్నాం. Thank you. జై భీమ్, జై భారత్.
We want justice! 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 We want